నమస్తే, welcome to Praja Nadi news. నేను మీ జర్నలిస్ట్ అనేది. ముఖ్యంగా BRS party సిల్వర్ జూబ్లీ ఏదైతే రజతోత్సవ సభ ఉందో అప్పటి నుంచి కూడా ఇటు కేటీఆర్ అదేవిధంగా కవితకు ఏదో ఒక రగడ జరుగుతుంది, లొల్లి అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఒక రకంగా చర్చ జరుగుతుంది. తన యొక్క కార్యవర్గం, తన యొక్క కార్యకర్తలు, తన యొక్క వర్గం, ఈ వర్గం ఆ వర్గం, నీకంటే నేను, నాకంటే నువ్వు అన్నట్లుగా కార్యకర్తలతో మమేకమై సమీక్షా సమావేశాలు చేస్తూ ఆ యొక్క సభను ఇట్టకేలకు సక్సెస్ చేసిండ్రు అన్న చెల్లెలు. మళ్ళీ ఇంకా కూడా ఆ యొక్క లొల్లి కూడా ముదిరిందని కూడా మనకైతే రాజకీయ వర్గాల్లో చర్చ వస్తుంది. నిజంగా వీళ్ళిద్దరి మధ్య ఏముంది అసలు? నిజంగా లొల్లుందా, లేకపోతే బయటికే ఇట్లా ఇలాంటి దుష్ప్రచారం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఒకసారి మనం ఆలోచించాలి. ఒకసారి చూద్దాం. స్వేచ్ఛా దినపత్రికలో ఒక ఐటమ్ వచ్చింది, దాన్ని ఒకసారి చదువుదాం. తర్వాత ఒకసారి మరి అందులో ఏమున్నది అనేది ఒకసారి క్లారిటీగా తెలుసుకుందాం. అన్నా చెల్లి మళ్ళీ లొల్లి, KTR Vs Kavitha. ఇప్పటికే నాయకత్వం విషయంలో కోల్డ్ వార్, kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయన్న కవిత, సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్. ఇప్పుడు బీసీ అంశంలోనూ రెండు మాటలు. బీసీ బిల్లుపై పార్టీలో గందరగోళ పరిస్థితి, భారత జాగృతి ఆఫీసులో సంబురాలు, ఆందోళనలకు సిద్ధమైన BRS party. చెల్లి సంతోషం అంటుంటే అన్న విచారం చెందుతున్నాడట. బీఆర్ఎస్ పార్టీలో ఆధిపత్య పోరు కొనసాగుతున్నది అనేది ఇప్పటికే చాలా సందర్భాల్లో రుజువైంది. లిక్కర్ కేసులో జైలుకు వెళ్ళొచ్చిన తర్వాత కవిత కొన్నాళ్ళు సైలెంట్ ఉన్నారు. తర్వాత యాక్టివ్ అయిన ఆమె జాగృతిని యాక్టివ్ చేశారు. పార్టీ అధ్యక్షుడు kcr కు లేఖాస్త్రం సంధించారు. పార్టీలో పరిస్థితిపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఇండైరెక్ట్ గా కేటీఆర్ ను టార్గెట్ చేశారు. దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతుండగా తన లేఖను సమర్థించుకుంటూ kcr చుట్టూ దెయ్యాలు ఉన్నాయని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో కేటీఆర్ తో ఆధిపత్య పోరు కొనసాగుతున్నదని దాని చుట్టూ రకరకాల ప్రచారాలు జరిగాయి. కవిత వ్యాఖ్యలతో brs లో గందరగోళం. కవిత వ్యాఖ్యల తర్వాత brs లో ఒకటే కన్ఫ్యూజన్ నెలకొన్నది. ఓవైపు kcr ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, తరచూ వైద్య పరీక్షలు అంటూ ఆసుపత్రులకు వెళ్తున్నారు. ఇంకోవైపు పార్టీలో జరుగుతున్న ఆధిపత్య పోరుతో క్యాడర్ లో ఒకటే కన్ఫ్యూజన్, ఎప్పుడేం జరుగుతుందో తెలియని పరిస్థితి నెలకొన్నది. పార్టీ అన్నాక ఇలాంటివి సహజం అంటూ నేతలు చెబుతున్న గందరగోళ పరిస్థితి మాత్రం చక్కబడడం లేదు. స్థానిక ఎన్నికలు తరుముకొస్తున్న ఈ సమయంలో ఇది మరింత సమస్యగా మారుతుందని చర్చ జరుగుతుంది. బీసీ అంశంలో కేటీఆర్ కవిత చెరోదారి. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి సభ నిర్వహించి బీసీ డిక్లరేషన్ ప్రకటించింది. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పెంచుతామని చెప్పింది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పింది. ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% కోటా అమలు దిశగా ముందడుగు వేసింది. స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేస్తున్నామని 2018 నాటికి పంచాయతీ చట్టాన్ని సవరించి సవరించింది. అయితే ఇది ముమ్మాటికి జాగృతి విజయం అంటూ ఆ సంస్థ అధ్యక్షురాలు BRS ఎమ్మెల్సీ కవిత సంబరాలు చేసుకున్నారు. రైలు రోకో నిర్వహిస్తామని ట్రంప్ ప్రకటించడంతో దిగివచ్చిన ప్రభుత్వం స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు అంగీకరించిందని చెప్పుకొచ్చారు. అయితే కవిత మాట్లాడి 24 గంటలు గడవక ముందే brs నేతలంతా కూడా కేటీఆర్ ఆదేశాలతో మీడియా ముందుకొచ్చారు. ప్రభుత్వ తీరును తప్పుపట్టారు. ఆర్డినెన్స్ పేరుతో మంత్రివర్గం చేతులు దులుపుకునే ప్రక్రియ ప్రయత్నం చేస్తుందని తెలిపారు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని డిమాండ్ చేశారు. దీనిపై కేటీఆర్ తో మాట్లాడి తమ కార్యాచరణ ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఓవైపు కవిత ఆధ్వర్యంలోని జాగృతి సంబరాలు చేసుకుని ఉంటే ఇంకోవైపు brs నేతలు అభ్యంతరాలు చెబుతుండటంతో మళ్ళీ అన్నా చెల్లి వార్ మొదలైందన్న చర్చ కూడా జరుగుతుంది. ఇద్దరు చెరోదారి అన్నట్టు వ్యవహరిస్తున్నారని కూడా తెగ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. మొన్న కూడా ఇది ఏది జాగృతి మన ఆఫీసులోనైతే బీసీ డిక్లరేషన్ ఏదో బీసీ 42% గురించి అమలు చేస్తున్న ఆ యొక్క విషయంలోనైతే ప్రభుత్వం కూడా అవి చేసినాకనే స్థానిక సంస్థలకు వెళ్తామని కూడా చెప్పడం జరిగింది. దాని కారణంగానే ఆ జాగృతి కార్యాలయంలోనైతే అధినేత ఎవరైతే ఉన్నారో కవిత ఆ సంబరాల్లో పాల్గొన్నారు. మొత్తం ఎవరికాళ్ళు రంగులు పూసుకొని మొత్తం బ్యాండ్ బాజా భారత్ తోటి స్టెప్లు వేసుకుంటా ఆ యొక్క ఆనంద ఖేళీలే వాళ్ళు మిగిలిపోయారు. అదే తరుణంలో ఈ మన కేటీఆర్ కు సంబంధించి అటు కవిత వర్గం ఒకటి, ఇటు కేటీఆర్ వర్గం ఒకటి, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి తప్పనిసరిగా కామారెడ్డిలో ఉన్నటువంటి బీసీ డిక్లరేషన్ ను మీరు తప్పకుండా చేయాల్సిందే, ఆ యొక్క సవరణలు తప్పకుండా నిర్వర్తించాల్సిందని వారు చెప్తున్నారు. కేటీఆర్ యొక్క సలహాల మేరకు ఇదంతా జరుగుతుందని కూడా ఒక రకంగా ఆల్రెడీ ప్రభుత్వం తరపున వాళ్ళు కేబినెట్ మీటింగ్ లో ఒక చర్చ చేయడం జరిగింది. తప్పకుండా బీసీలకు సంబంధించి 42% రిజర్వేషన్ కల్పించినాకనే స్థానిక సంస్థలకు పోతామని కూడా వారు చెప్పడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళు సంబరాలు చేసుకుంటే అదే మళ్ళీ కూడా తప్పకుండా చేయాలని కూడా ఈ వర్గం అంతా కూడా మీటింగ్ పెట్టుకుంటున్నారు. మరి దీన్ని బట్టి ఎట్లా ఆలోచించుకోవాలి? ఒకటే కుటుంబం, ఒకటే నిర్ణయం ఉండాలి. కానీ పలు రకాలుగా నిర్ణయం ఉంటే లాస్ట్కు కథ వేరే కాడికి వస్తుంది పార్టీది. కాబట్టి ఈ తరుణంలో ఈ అన్నా చెల్లెల పంచాయతీ ఏదైతే ఉన్నదో అది నిజంగా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే సద్దు మనగాలి. సద్దు మరిగినప్పుడే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇటు brs తరపున, ఇటు కాంగ్రెస్ తరపున, ఇటు బీజేపీ తరపున నిలబెట్టేటువంటి యొక్క ఆశా వాళ్ళ సంఖ్య వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మరి ఇట్లా చేయడం వల్ల అరే అన్నదమ్ములే అన్న చెల్లెలే ఇలా లొల్లి పెట్టుకుంటారు, వాళ్ళ లొల్లి అయితే లేదు, మనకి ఎక్కడ పరిస్థితి అని నిజంగా సర్వత్రా చర్చనీయాంశం telangana రాజకీయాల్లో. ఇప్పుడు అన్నా చెల్లెలు మరి వాళ్ళు నిజంగా లొల్లున్నదా, లేకపోతే పని కట్టుకుని ఇట్లా చేస్తున్నారా, లేకపోతే పక్కా ప్లాన్ తోటి నువ్వు ఒకటి నేను ఒకటి ఉండు తర్వాత ఇట్లా చేద్దాం అనేటువంటి ఒక ముచ్చట్లయితే తెస్తున్నారనేటువంటి విషయాలు కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సింది. మరి దీనిపైన అధినేత ఎవరైతే ఉన్నారో brs అధినేత kcr మరి వీళ్ళకు పిలిపించుకుని మాట్లాడుతారా, ఆల్రెడీ ఇప్పటికే ఇట్లా జరుగుతున్నది, kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా కవిత లేఖలు సంధించడం జరిగింది. మరి దీని ఆ లేఖ గురించి కూడా ఇంకా ఇప్పటి వరకు కూడా ఇలాంటి టాక్ అయితే బయటికి రాలేదు. మరి అదే kcr ఏం చేస్తాడు? మరి వీళ్ళిద్దరు మాట్లాడతారా, లేకపోతే మరి పార్టీకి ఇట్లా చేస్తే మీరు ఇద్దరు చేస్తే నిజంగా మచ్చపడేటువంటి అవకాశం ఉందనేటువంటి చెప్తారా, లేకపోతే ఇది పక్కా ప్లాన్ అని కూడా ఆయన సైలెంట్ గా ఉంటున్నాడా అనేది కూడా ఒకసారి రాజకీయ వర్గాల్లోనే ఇప్పటికే డైలమా ఉంది. మరి వీళ్ళ యొక్క మరి లెఫ్ట్ రైట్ వర్గాలు మరి ఎట్లా ఉండబోతున్నాయి? ఇటు జాగృతి అధ్యక్షురాలు ఆటుపోతున్నది, ఇటు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ గా తన కాడర్తో ఇతను ముందుకు వెళ్తున్నాడు. ప్రెస్ మీట్లతోటి హోరెత్తుతుంది, సంబరాలతోటి ఎట్లా హడావుడి అవుతున్నది. మరి చూద్దాం రానున్న రోజుల్లో మరి అన్నా చెల్లెళ్ళ లొల్లికి ఫుల్ స్టాప్ పడుతుందా, లేకపోతే ఇది ఏమన్నా పక్కా ప్లానా, ఏంటిది కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిందే. మరి చూద్దాం ఏంటి. సో చూస్తున్నాండి Prajanadi. Thank you so much.